దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామములో అనుదిన జీవాహారము వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మంచిది. ఈరోజు దేవుని మాట, దేవుని వాగ్దానం పరిశుద్ధ వేద గ్రంథములో యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుకుందాం. నిన్ను గొప్ప చేయు మొదలుపెట్టెదను. మరోసారి, నిన్ను గొప్ప చేయు మొదలుపెట్టెదను. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఒక వ్యక్తి గొప్ప వ్యక్తిగా మార్చబడాలనంటే, ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాలనంటే, ఉన్నతమైన స్థలములలో ఒక వ్యక్తి నిలబడాలనంటే, ఒక వ్యక్తి అందరికంటే ఉన్నతమైన భాగ్యవంతుడిగా నిలబడాలంటే ఆ వ్యక్తిని ఆశీర్వదించేది, ఆ వ్యక్తిని గొప్ప చేసేది ఒకే ఒక్క దేవుడు, ఆయనే నజరేయుడైన యేసు. అదే దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు, నిన్ను గొప్ప చేయు మొదలు పెట్టేదను. ఈ దినం అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీతో కూడా దేవుడిస్తున్న వాగ్దానం ఏమిటంటే, మిమ్మలను కూడా గొప్ప చేయి మొదలు పెట్టబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు మీ పరిస్థితులు దిగజారిపోయిన పరిస్థితుల వలె ఉంటే, మీ కుటుంబాల్లో ఆర్థికంగా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉంటే, ఆరోగ్యపరంగా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉంటే, మానసికంగా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉంటే, కుటుంబాలలో పిల్లలు దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉంటే, మీరు చేస్తున్న ఉద్యోగాల్లో దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉంటే, ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ దినమున దేవుడు మిమ్మలను గొప్ప చేయి మొదలు పెట్టబోతూ ఉన్నాడు. ప్రతి పరిస్థితుల నుంచి మార్పును కలిగించి మీరున్న స్థలములలోనే, మీరున్న ప్రియులార గృహములలోనే, మీరు చేస్తున్న ప్రియులార ఉద్యోగ స్థలములలోనే మిమ్మల్ని గొప్ప చేయి మొదలు పెట్టబోతూ ఉన్నాడు. ఎక్కడ నిందల పాలయ్యారో, ఎక్కడ అవమానాల పాలయ్యారో, ఎక్కడ ద్వేషించబడ్డారో, ఎక్కడ దూషించబడ్డారో అక్కడే వారి ఎదుటినే వారు చూస్తూ ఉండగానే నా దేవుడు మిమ్మలను గొప్ప చేయు మొదలు పెట్టబోతూ ఉన్నాడు. ఎవరిని గొప్ప చేశాడు పరిశుద్ధ గ్రంథంలో? అల్పుడైనటువంటి నోటి మాంద్యం కలిగినటువంటి ఇశ్రాయేలు నాయకుడైన మోషేను గొప్ప చేసి మొదలుపెట్టాడు. ప్రియులారా, అతడు సామాన్యమైన వ్యక్తి, గొర్రెలు కాసుకునే వ్యక్తి. అతన్ని గొప్ప చేసి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి ఇశ్రాయేలులకు నాయకుడిగా చేసి వారిని ఆరణ్య నేల మీద తీసుకుని రావడానికి గొప్ప చేసిన దేవుడు. ప్రియులారా, నిజంగా మోషేతో దేవుడు సీనాయి కొండ మీద మాట్లాడి గొప్ప చేసిన దేవుడు ప్రియులారా. దావీదు ఒక సామాన్యమైనటువంటి గొర్రెల కాపరి. దావీదును గొప్ప రాజసింహాసనం మీద కూర్చుండబెట్టి ఇశ్రాయేలుల 12 గోత్రికులకు ఒక అసాధారణమైన వ్యక్తి, అంటే ఒక సామాన్యమైన వ్యక్తి ప్రియులారా, ఒక ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు ఆశీర్వదించాడు, గొప్ప చేసి మొదలుపెట్టాడు. అయితే ఈ మోషే జీవితంలో కానీ దావీదు గారి జీవితంలో కానీ మనం ఒకసారి ఆలోచన చేస్తే, మోషే దేవునికి చాలా నమ్మకమైన వాడు, దేవుడు చెప్పిన పనిని చేసినవాడు, దేవుని మాటను శ్రద్ధగా విన్నటువంటి వాడు. దావీదు భక్తుడు దేవుని సందులో స్తుతించేవాడు, దేవుని సందులో ప్రార్థన చేసేవాడు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవాడు. నిజంగా మనము కూడా ఇలా చేయగలిగితే దేవుడు మిమ్మలను కూడా గొప్ప చేయు మొదలు పెడతాడు. దేవుడు నిన్ను గొప్ప చేయాలని అంటే ప్రియ, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 17వ అధ్యాయం 4-12 వచనాల్లో మీరు దేవుని ఆశ్రయించాలి. మనుషుల్ని ఆశ్రయిస్తే ఒక మనిషి ధనం వలన గొప్పవారు అవుతారేమో కానీ అది కొద్ది కాలం మాత్రమే. రెండవదిగా మత్తయి సువార్త 18వ అధ్యాయం 4వ వచనములో చిన్నవాని వలె దేవుని సందులో తగ్గించుకొని ఉంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, గొప్పవానిగా మార్చబడతాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయం 26వ వచనములో పరిచారకుని వలె పనిచేస్తే, దేవుని కొరకు ప్రయాసపడితే, దేవుని సువార్తను ప్రకటిస్తే, అనేక ఆత్మలు రక్షించగలిగితే, దేవుని పరిచారకులుగా మనం ఉండగలిగితే ఆయన మిమ్మల్ని గొప్ప చేయు మొదలు పెడతాడు. ప్రియమైనటువంటి నా స్నేహితులారా, ప్రజలను ప్రజలను ఏ పదవితో, బిరుదులతో, లేకపోతే ఏ డాక్టర్లేట్లతో, లేకపోతే ఇంకో అర్హతలతో మనుషులను ప్రియులారా గొప్పవానిగా చేస్తారేమో కానీ దేవుడు ఒక వ్యక్తిని గొప్ప చేస్తే ఎవ్వరు ఊహించిన స్థాయిలో దేవుని బిడలారా దేవుడు ఆశీర్వదించి గొప్ప వ్యక్తులుగా మారుస్తాడు. కనుక ఈ దినాన దేవుడు మిమ్మల్ని ఆ విధంగా చెయ్యాలని, ఈ రోజు నుండి మీ ప్రతి పరిస్థితులన్నిటిలో దేవుడు చక్కపెట్టి గొప్పవానిగా చేయాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. కనుక ఆ విధమైన దేవుని కార్యం మీరు కన్నులారా చూచుదురుగా కానీ మనసారా కోరుకుంటూ మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆనాడు యెహోషువతో మీరు మాట్లాడారు, నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టి. అవును ప్రభువా, నూను కుమారుడైన యెహోషువాని, అల్పుడైనటువంటి మోషేని, ప్రభువా గొర్రెలు కాసుకుంటున్నటువంటి ప్రభువా దావీదుని గొప్పవానిగా చేసి ఉన్నతమైన సింహాసనం మీద కూర్చుండబెట్టారు. అవును ప్రభువా, ఏ స్థితిలో కృంగిపోయారో, ఏ స్థితిలో దిగజారిపోయిన పరిస్థితిలో ఉన్నారో వారందరినీ కూడా గొప్పవానిగా చేయటం మొదలుపెట్టినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. రాబోయే దినములలో వారు ఊహించిన దానికంటే అధికమైన నీ కార్యాలు కన్నులారా చూచుదురుగాకని దీవిస్తూ యేసునామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. God bless you India.